హలో అండి, నమస్తే. మా నాన్నగారు అయితే ఈరోజు నా కోసం తోటలో పండిన కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చారండి. అవి ఏవేవి పండినాయో ఏమి వచ్చాడో చూపిస్తాను చూడండి. అబ్బా, క్యాబేజ్ చూసి ఎన్ని రోజులు అవుతుందండి. అంటే స్వయానిగా పండించిందండి. ఏ మందు ఎలాంటివి పెస్టిసైడ్స్ అంటే ఏమి అలాంటివి ఏమి వాడకుండా మనకి ఆర్గానిక్గా పండించిన క్యాబేజీ అండి. ఒక 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కానీ మొక్కలైతే మాకు క్రాప్ అయితే రావట్లేదండి. ఈ సంవత్సరం అయితే మాకు ఫస్ట్ క్యాబేజ్ అండి. నాన్నైతే మా కోసం కోసుకొచ్చాడండి క్యాబేజీని అయితే. తర్వాత అయితే మాకు అరటి చెట్లు అయితే చాలా ఉన్నాయండి. వాటిలో పండినవి అయితే ఫస్ట్ గెలంట మాకైతే తీసుకొచ్చాడు నాన్న. ఇదిగోండి, ఇదైతే ఒకటి. ఇదేమో అమృతపాణి అండి. ఇదైతే అమృతపాణి. మరి చెట్టు బరువు అయిపోయి ఇరిగిపోయిందంటండి, అందుకని తీసుకొచ్చేసాడు. ఇది కూడా ఆర్గానిక్ పండించినవేనండి. మనం ఏం పెస్టిసైడ్స్ వాడమండి, మన పెరట్లో పండినవి కదండి. ఇవైతే వండుకునే అరటికాయలండి, తినేటివి కాదు. మామూలుగా మన కూర అరటికాయలు ఉంటాయి కదండి, అవండి. ఇవి తీసుకొని వచ్చాడు నాన్న మా కోసం ప్రేమతో. ఇవి అయితే చూద్దామండి ఏమిటో ఇవి. ఇవైతే చిక్కుడుకాయలండి, పప్పు చిక్కుళ్ళు. ఇంకా దీనిలో అయితే ఇంకా ఉన్నాయండి. ఏమేమి తీసుకొచ్చాడో మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ మనకి న్యాచురల్గా పండించినవండి. నాన్నైతే మామూలుగా వరి చేను అయితే వేస్తాడండి. ఇక ఏ పంటలు పండించుకోము మేము, మా చేలో అవే పండుతాయండి. నేనే నాన్నకి ప్రోత్సహించి చక్కగా కొన్ని విత్తనాలు మా దగ్గరలో కొన్ని కూరగాయల మొక్కలు అమ్ముతారండి సీజన్ అప్పుడు. అవి నేను ఇచ్చానండి, నాన్నకి తీసుకొచ్చినప్పుడు ఇచ్చానండి. అవి పెంచి నాకు ఇచ్చాడండి టమోటాలు. అలానే మిర్చి కూడా నేను తెచ్చిన విత్తనాలు, నేను తెచ్చిన ప్లాంట్సేనండి మిర్చి కూడా. ఈ క్యాబేజ్ కూడా నేను తెచ్చిన మొక్కలేనండి, నాన్నకి ఇచ్చానండి. నాన్న చక్కగా అవగాహన వచ్చేసిందండి. ఒక 2 ఇయర్స్ నుంచి బాగా పుషింగ్ ఇచ్చాను, చక్కగా ఆర్గానిక్ పండించుకుని అవి టేస్ట్గా ఉంటాయని. అందుకని నాన్న ఇంట్రెస్ట్గా ఉండి ఎక్కువగా మొక్కలపైన శ్రద్ధ చూపించాడండి. నా పుషింగ్ వల్లే ఆర్గానిక్గా పండించుకుంటే టేస్ట్గా ఉంటాయని ఆయన రుచి మరిగాడండి, బాగా అర్థమైంది ఆయనకి. అందువల్ల ఇంకా ప్రతి సంవత్సరం నేను సీడ్స్ అయితే కొన్ని ఇస్తానండి. అవి పండించి విత్తనాలు మళ్ళీ ఆయనే విత్తనాల వరకు ఆయనే మళ్ళీ వదిలేస్తాడండి విత్తనాలకి. వాటినే మళ్ళీ బెండ విత్తనాలు మళ్ళీ వేస్తాడండి. నేనైతే వంగ మొక్కలు, మిర్చి, టమోటా అలాంటివి నేను తెచ్చిస్తానండి. అవన్నీ నాటేసి పడినప్పుడల్లా వారానికి ఒకసారి అయితే మాకు తెచ్చిస్తాడండి. ఏమేమి తెచ్చాడో మీకు చూపిస్తాను చూడండి. నాకు మా నాన్నగారు అయితే ప్రేమతో తెచ్చిన కూరగాయలు అయితే చూడండి, ఆర్గానిక్గా పండించినవి. ఇలా అయితే సెట్ చేసేసానండి. ఇదిగోండి క్యాబేజీ చూడాలి. నేను ఎప్పుడు ఆర్గానిక్గా పండిన క్యాబేజీ అయితే ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదండి. ఇదే మొదటిసారిగా ఎప్పుడు మార్కెట్లో కొనుక్కున్నవి తిన్నానండి. ఈసారి అయితే మాత్రం ఆర్గానిక్గా పండించిన క్యాబేజ్ అయితే నాకు వచ్చేసిందండి ఈ ఇయరు. చూడాలండి టేస్ట్ ఎలా ఉంటుందో. ఎప్పుడు అయితే నేను టేస్ట్ చేయలేదండి. టమోటాలు అయితే అవండి, కొంచెం దోరగా పండినాయండి టమోటాలు అయితే. ఇవి కూడా మనకి నాన్నకి తెచ్చిన నేను ఇచ్చిన మొక్కలేనండి, పండించి నాకే ఇచ్చాడు మళ్ళీ. ఇవైతే మనకి అరటిపళ్ళు అండి తెచ్చిచ్చాడు. అసలు మిర్చి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మనం పండించినవి చూడండి. ఇవి సొంతగా మనం పండించినవి చూడండి ఎలా మెరుస్తున్నాయో, చాలా ఘాటుగా ఉంటాయో మరి తెలియదండి. ఫస్ట్ క్రాప్ అయితే నాకు ఇచ్చాడండి. ఇవి కూడా నేను ఇచ్చిన మొక్కలేనండి నాన్నకి, నారు ఇచ్చానండి. ఇంకో వంకాయలండి 2 రకాలు అయితే ఉన్నాయండి. ఇంకో గ్రీన్ వంకాయ కూడా ఉంది కానీ అవి ఇంకా క్రాప్ రాలేదంటండి. ఇదేమో మామూలు అరటిపళ్ళు అండి, ఇదేమో అమృతపాణి అండి. ఈ చిక్కుడుకాయలు కూడా అండి పడిమాసిన చిక్కుడు చెట్టు అండి. ఇది లాస్ట్ ఇయర్ నుంచి మనకు వస్తుంది. ఇంకా మనం ఇదంతా క్రాప్ అయిపోయిన తర్వాత మనం దీన్ని పీకేస్తే మనకి ఇలాంటి ఈ విత్తనాలు ఇలా మనకు తయారైపోయి అక్కడే పడిపోతున్నాయి అండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మనం వేయకుండానే ఈ చిక్కుడు మొక్క ప్రతి సంవత్సరం మాకు వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి పేనుబంక వచ్చినప్పుడు దానిపైన మనం బూడిద చల్లేస్తే మనకి పేనుబంక పోతుందండి. మంచుగా ఉన్నప్పుడు మంచు చల్లితే బూడిద బాగుంటుందండి, బాగా పనిచేస్తున్నప్పుడు. ఇవి కూడా మాకు మా చెట్టున కాసిన నిమ్మకాయలేనండి. రసం కూడా మనకి బాగా వస్తుందండి, బాగా పుల్లగా కూడా ఉంటుందండి. ఇవి అండి మా నాన్నగారు నా కోసం ప్రేమతో తెచ్చిన కూరగాయలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.